హాయ్ అండి, welcome to our channel Harshika creations. ఇవాళ వీడియోలో నేను shop ఏ విధంగా సెట్ చేసుకుంటానో చూపిస్తాను, మీరందరూ చూసేయండి. Shop చూసుకుంటూ వీడియోస్ చేయాలంటే చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందన్నమాట. మొత్తం నాకు షాప్లోనే సరిపోతుంది. సో వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నానండి. నాకు ఫ్రీ టైం దొరికినప్పుడు మాత్రమే వీడియోస్ అయితే చేయడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి డైలీ వీడియోస్ అయితే చేయట్లేదు. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్, అలానే కిచెన్ టిప్స్, అలానే ఇంకా వ్లాగ్స్ కూడా ఉంటాయండి. ఏవైనా టిప్స్ వీడియో కానీ కుకింగ్ వీడియో కానీ చేద్దామంటే టైం అయితే కుదరట్లేదు కాబట్టి నేను మా షాప్లో ఏమేమి ఐటమ్ ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు అయితే చూపించాలనుకుంటున్నాను. వీడియో మొత్తం చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం చేయడం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవైతే మనకి డస్ట్ కవరింగ్ స్పెట్స్ అనమాట. అంటే కళ్ళల్లోకి దుమ్ము కానీ గాలి కానీ ఏమాత్రం వెళ్ళకుండా ఫుల్ కవర్ అయిపోతాయి ఈ స్పెట్స్. ఇవే కాదు, దీంట్లో మోడల్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా అవే. ఈ మోడల్ చూడండి ఎలా ఉందో. సైడ్ కూడా మనకి ఇక్కడ ఫుల్ కవర్ వచ్చేస్తుంది. కొంచెం గాలి కానీ డస్ట్ కానీ ఏమాత్రం అయితే వెళ్ళవండి. కళ్ళకి ప్రొటెక్షన్గా ఉంటుందన్నమాట ఈ స్పెట్స్ అయితే. నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా ఫుల్ కవరింగ్ అనమాట. ఇది కూడా గాలి కానీ దుమ్ము కానీ ఏమాత్రం కూడా వెళ్లకుండా కళ్ళని ప్రొటెక్ట్ చేస్తుందండి. మాకు ఎండకైతే కొంచెం కూలింగ్ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ చూసారా ఇలా వస్తుంది. ఇవి అయితే ఫుల్ కవరింగ్ వస్తుంది. ఫుల్ కవరింగే కాదు, కొంచెము సింపుల్గా స్టైలిష్గా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇలా వస్తుందండి. ఇది ఒక మోడల్. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి. డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి, కలర్స్ కూడా ఉంటాయండి. లేదు మాకు బైక్ మీద కొంచెం స్టైలిష్గా ఉండాలంటే ఈ మోడల్, ఈ మోడల్ అనే కాదు, ఇలా షేడింగ్ వస్తుంది. దీంట్లో కూడా మోడల్స్ ఉంటాయి. నెక్స్ట్ కూలింగ్లో మాకు వైట్ గ్లాస్ కావాలనుకుంటే ఇదనమాట. ఎండకి ఈ గ్లాస్ అన్నీ కూడా కూల్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఓవరాల్గా మనం ఈ స్టాండ్లో చూస్తే అన్ని మోడల్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటాయండి. కస్టమర్స్కి ఏమాత్రం ఇబ్బంది లేకుండా అన్నీ మేము స్టాండ్గా డిస్ప్లే చేస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. మ్యాక్సిమం అందరూ ఈ స్టాండ్లో సెలెక్ట్ చేసుకొని తీసుకుంటారు. ఎవరికైనా నచ్చకపోతే కలర్స్ మేము బాక్సెస్ ఉన్నాయి కదా, ఇక్కడ బాక్స్లో వెతికి వాళ్ళకి నచ్చిన మోడల్ అయితే ఇస్తామండి. వచ్చేసి నెక్ మాస్క్ అనమాట. ఈ నెక్ మాస్క్ అనేది ఎండాకాలంలోనే కాదండి, ఎలాంటి సీజన్లో అయినా వాడుకోవచ్చు. ప్రోడక్ట్ వచ్చి ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు డిస్ప్లే ఐటమ్స్కి కొన్ని నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఇంకా మేము బాక్స్ లోపల కూడా పెట్టుకుంటాం కాబట్టి బాక్స్లో ఐటమ్స్ కూడా తీసి చూపిస్తాము. చాలా వరకు ఇలా స్టాండ్లో డిస్ప్లే పెట్టిన ఐటెం నచ్చవు కదా చాలామందికి. అలాంటప్పుడు బాక్సెస్లో ఐటెం పెడతాం కదా, అవి తీసి చూపిస్తాం కదా, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా చిందరవందరగా అయిపోతాయి. మళ్ళీ మేము ప్రతిసారి కూడా ఇలా సర్దుకోవాలండి. ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్పెట్స్ కానీ లేదంటే క్యాప్స్ కానీ ఇవన్నీ కూడా నీట్గా మళ్ళీ సర్దుకోవాలి. ఇలా చిందరవందరగా ఉంటే మనకి బిజినెస్ అయితే అంత రన్ అవ్వదు కాబట్టి వెంటనే మేమైతే సర్దేసుకుంటామండి. ఇప్పుడు ఇవి కూడా నేను సర్దేసుకోవాలి, సర్దేస్తాను. ఇక్కడ ఈ మోడల్ స్పెట్స్ ఉన్నాయి కదా, ఏ మోడల్కి ఆ మోడల్ ఒక బాక్స్లో పెట్టుకొని ఇలా బాక్స్ అయితే క్లోజ్ చేసేసుకుంటాను. బాక్స్ క్లోజ్ చేసిన తర్వాత అదే మోడల్ స్పెట్స్ ఒకటి నాకు ఐడియా రావడం కోసం, నాకైనా కానీ కొనడానికి వచ్చిన కస్టమర్స్కి కానీ ఐడియా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా పెడితే ఈ మోడల్ అని చెప్తాము, ఈ మోడల్ నచ్చితే ఇది తీసుకుంటారు, నచ్చపోతే ఈ బాక్స్ ఓపెన్ చేసి ఇందులో కలర్స్ వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తామన్నమాట. ఇలా అయితే సింపుల్గా మనకి ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా మనము తక్కువ టైంలోనే కస్టమర్కి కావాల్సిన ఐటమ్స్ అయితే మనం ఈజీగా తీసి ఇవ్వచ్చు అనమాట.